మా ఊరు మా ఇంటికి పోతుంటే మా ఇంటికి ఆడ దొరికి నన్ను కొట్టినారండి అంటే డబ్బులు ఇవ్వట్లేదు అని పదివేలు అట్లా ఐదు వేల ఐదు వేలు ఇస్తాం ఫస్ట్ ఐదు వేలు కాడ నుంచి మళ్ళీ పదివేలు ఎక్కిచ్చింది పదివేలు ఎక్కిస్తా మా ఊర్లో దొరికినా మా ఊళ్ళో దొరికిస్తుంటే మా ఊర్లో దొరికిసి నన్ను కొట్టిన డిమాండ్ చేయరు డబ్బులు ఆమె దగ్గర పోవట్లేదు అని ఆమె డబ్బులు ఇవ్వట్లేదు మేము రెండు వందల యాభై మంది ట్రాన్స్జెండర్లు ఉన్నాము మాకు రోజు భిక్షాట్లను కూడా రెండు వందల యాభై కూడా రావట్లేదు ప్లస్ వచ్చి మాకు ఇంటి రెంట్ మేము తినడానికి ఉండడానికి కూడా సరిపోవట్లేదు సార్ మా సొంతంగా మాకు హిందూ వద్దని అసన గురి దగ్గరికి వచ్చినాము ఇప్పుడు ఆమె కార ఎవరు జనం స్ట్రెంత్ లేరు ఇప్పుడు ఆమెకు డబ్బులు కావాలంటే మేము పోవాలి మేము పోలేము సార్ మా గురువు ఎక్కడున్నా బాగా బతకండి అని అందుకు మేము అసిన గురు కాడే ఉంటాము మేము పాణ్యంలోనే ఉంటాము మాకు ఎవరు అవసరం లేదు రెండోది వచ్చి మేము అంత నందాలు ట్రాన్స్జెండర్ ఇక్కడ ఎవరు కొత్త వాళ్ళు ఎవరేం లేరు మా సమస్యను మేమే పరిష్కరించుకుంటాం మాకు లేకుంటే ఎస్పీ సార్ కాడికి మీటింగ్ పెట్టామని చెప్పండి ఇప్పుడు ఎస్పీకి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు మా పిల్లలు మేము అన్యాయంగా ఇండ్లకు నెల నెల ఐదు వేలు చెప్పి నన్ను కొట్టింది గత ఆరు నెలల జూన్లో మళ్ళీ తర్వాత నాలుగు నెలలు డిసెంబర్ నవంబరు పదమూడు మళ్ళీ మా బిడ్డను కొట్టింది ఇట్లా ఎంతమందిని తలకాయలు బలకొడతారు సార్ నా మనవరాలు కొట్టింది పిల్లల్ని చూడు ఈ పిల్లకు తలకాయ పలకొట్టడం రిపోర్ట్లు ఉన్నాయి ఈ పిల్లకు చెయ్యిరిగింది ఇంకా చూడండి సార్ ఇట్లా అరాచకాలు ఎన్నాళ్ళు ఎన్ని రోజులు మేము ఇట్లా బాధపడాలి మా తల్లిదండ్రులనే వదిలేసినాము కొంతమంది తల్లిదండ్రులు ఇంట్లోకి ఫోన్ ఉన్నారు సార్ వాళ్ళ పరిస్థితి ఎలా మేము భిక్షాటను సహజీవనం చేసుకోవాలంటే మేము పొద్దున్న లేస్తే అడుక్కొని తినగలిగితేనే మేము బతకగలిగేది మాకంటూ ఒక గవర్నమెంట్ జాబు లేదు ఒక నెలకు మూడు వేలు ఇచ్చి పెన్షన్ వస్తే రెంట్ కట్టుకుంటాము మేము నెల రోజులు భయం తోటి మేము ఆమె భయానికి ఎక్కడికి పోలేకపోతున్నాం సరే ఈ నందేళ్ళలో హిందూను హిందును అరెస్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గొడవ వచ్చినా నందే హిందుతోనే సమస్యలు మొదలవుతున్నాయి రెండోది రౌడీలం పెట్టుకొని రౌడీజం చేపిస్తుంది తా మిద్దె పైన సీసాలు పెట్రోలు అన్నీ ఉన్నాయి సార్ మా వీడియోస్ ఉన్నాయి గ్రూప్స్ ఉన్నాయి మొత్తం ఉన్నాయి గత పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్దారుల కంచి నేను పంచాయతీకి వస్తానని చెప్పేసి ఆ నుంచి నైట్కి నైట్ జంప్ అయిపోయింది సార్ మేము దసరాలో మా కాడ పదహైదు లక్షలు కూడా తీసుకొని వెళ్ళిపోయింది మాకు నలభై మంది ట్రాన్జండర్లు పదహైదు లక్షలు తీసుకొని పోయి తెలంగాణ హైదరాబాద్లో కలిసి ఆ ముఠాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రాలో కలపాలని చూస్తారు మాకు ఆంధ్రా అవసరం లేదు సార్ మేము ఆంధ్రాలోనే ఉంటాం మాకు తెలంగాణలో మా నంద్యాల జిల్లాలోకి రాకూడదు